ఇవి లావు బజ్జీ మిర్చి. బజ్జీ మిర్చి నీట్గా కడిగేసి ఆరిన తర్వాత, వాటర్ లేకుండా ఆరిన తర్వాత లోపల విత్తనాలు తీసి ఇట్లా రెండు ముక్కలు చేసుకోవాలి. రెండు ముక్కలు చేసుకొని రెడీగా పెట్టుకొని ఆవ పొడి, జీలకర్ర వేయించి పొడి చేసుకోవాలి. సరిపడా సాల్ట్, వెల్లుల్లిపాయ ముద్ద పేస్ట్, వెల్లుల్లిపాయ పేస్ట్ హాఫ్ కేజీ మిరపకాయలకి రెండు వెల్లుల్లిగడ్డలు కొంచెం పెద్ద సైజు కలిపేసుకోవాలి. లెమన్ రస్ రసం ఇది మూడు మీడియం సైజు లెమన్ నిమ్మకాయ మూడు. హాఫ్ కేజీ మిరపకాయలకి hundred one fifty gram oil. కలిపి పెట్టేసుకొని త్రీ డేస్కి తినాలి.